వేదికకు నమస్కారం. ముందుగా గ్రామస్తుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, మీ మనోభావాలను, ఆచార వ్యవహారాలను గౌరవిస్తున్నాను. మీ అభిప్రాయాలతో న్యాయమైన సమస్యలను అంగీకరిస్తూనే మీతో ఏకీభవిస్తున్నాను. గ్రామస్తుల ఆవేదన, ఆక్రందన సరి అయినదని అర్థం చేసుకుంటూనే వారిని సమర్థిస్తున్నాము. ఈ గ్రామ సుస్థిర అభివృద్ధికి, మౌలిక సదుపాయాల రూపకల్పనకు అధిక నిధులను వెంటనే విడుదల చేయాలని, ఈ గ్రామాన్ని దత్తతకు తీసుకోవాలని ప్రభుత్వ ఉన్నతాధికారులకు సవినయంగా మనవి చేసుకుంటున్నాము. ఇక్కడి పరిస్థితులను నిరంతరం పర్యవేక్షిస్తూ అధ్యయనం చేస్తున్నాం. ఐక్యత, సార్వభౌమత్వం, ప్రాంతీయ సమగ్రతను కాపాడేందుకు అన్ని వర్గాలు కలిసి పనిచేయాలి. మీ ఆకాంక్షలు, ప్రయోజనాలను గౌరవిస్తూ పర్యావరణం పచ్చదనం కార్యక్రమంలో ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. ఇక ప్రభుత్వం అవలంబిస్తున్న విధి విధానాలు ప్రజల అభివృద్ధికి అనుకూలంగా లేక, అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించక, నూతన ఆర్థిక విధి విధానాలు పనిచేయక ఈ గ్రామం ఆర్థిక విధ్వంసానికి గురైందండి. ఈ ప్రాంతాలను ఆర్థికంగా ఆదుకోవాలని, జాతి నిర్మాణానికి చేయూతనివ్వాల్సి ఉన్నందున ఈ గ్రామానికి నిధుల మంజూరు విషయంలో పునఃసమీక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇందుకోసం ప్రత్యేక కమిటీని వేసి ఆర్థిక సంఘం out of the box ఆలోచించి ఈ గ్రామ ఆర్థిక అభివృద్ధికి, ప్రజల ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి నూతన సరళీకృత ఆర్థిక విధానాలను, సహాయ సహకారాలను తక్షణమే అందించాలని ప్రభుత్వానికి మా యొక్క విజ్ఞప్తి అండి. Thank you sir.